Welcome to Telugu village agriculture channel. ఈరోజు మనం ఈ వీడియోలో ముఖ్యంగా ఈ ప్రస్తుతం మిర్చి రైతులు మిర్చి పంటలు ఎదుర్కొంటున్న పండాకు సమస్య గురించి డిస్కస్ చేద్దాం. సో పండాకు సమస్య యొక్క లక్షణాలు ఏంది, దీన్ని ఏ విధంగా మనం అబ్జర్వ్ చేయగలుగుతాము, గుర్తిస్తాము, తర్వాత వీటికి ఎటువంటి సస్యరక్షణ చర్యలు, నివారణ పద్ధతులు పాటించాలి, సో అసలు ఇది రావడానికి కారణాలు ఏమిటి అనేది కంపల్సరీగా పూర్తిగా ఈ వీడియో లో మనం డిస్కస్ చేద్దాం. సో పూర్తిగా లాస్ట్ వరకు వీడియో చూడండి. జనరల్గా రైతు సోదరులు ఏదో మామూలుగా ఇట్లా చూస్తుంటారు, మనకు అంటే ఏమి స్ప్రే చేయాలి, ఏది స్ప్రే చేస్తే కంట్రోల్ అవుతుందని ఆ స్ప్రేలు అవి చూసి వెంటనే ఇది చేస్తారు. ఆ విధంగా కాకుండా మీరు ఫస్ట్ అవగాహన చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకసారి మీరు అవగాహన చేసుకుంటే వీడియో పూర్తిగా చూసి మీకు ఎప్పుడైనా ఇటువంటి సమస్య వస్తే మనం ఎవరైనా చెప్పిన మందులు ఏవి స్ప్రే చేస్తే బెటర్, ఏవి స్ప్రే చేయకుంటే బెటర్ అనేది మనం కొద్దిగా గుర్తించగలుగుతాం. కాబట్టి కంపల్సరీ రైతు సోదరులు పూర్తిగా వీడియో చూసి ఫస్ట్ అవగాహన చేసుకోండి. అయినప్పటికీ ఫస్ట్ నేను ఈ పండాకు తెగులు రాకుండా ఉండడానికి మనం ఏ మందులు స్ప్రే చేయాలనేది ఫస్ట్ చెప్తా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు అవి నివారణ మనకు రావడానికి కారణాలు ఏంది, మనకు ఏ విధంగా గుర్తించాలి, దాని గురించి ఇంకా కొంత డిస్కస్ చేద్దాం డీప్గా వీలైతే. సో ఫస్ట్ మనకు పండాకు తెగులు సమస్య మనకు 20 నుండి 30 అంటే 20 to 30% పండాకు సమస్య ఉంది అంటే మనం కంపల్సరీగా ఒకసారి ఈ వీడియోలో చెప్పిన మందులు స్ప్రే చేసుకోండి. లేదు 50 to 60 అట్లా 70% ఉందంటే 15 రోజుల్లో 2 సార్లు, అంటే వీక్లీ ఒకసారి, ఈరోజు స్ప్రే చేస్తే మళ్ళీ వారం రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి 2 సార్లు స్ప్రే చేసుకోండి. సో ఫస్ట్ మనము ఈ పండాకు తెగులు లక్షణాలు అయితే మనకు ఆకులన్నీ మిర్చిలో పండాకు కలర్లో, పండు కలర్లో కనబడతాయి. ఆకు కొనళ్ళల్లో వచ్చేసి మనకు తుప్పు పట్టినట్టు అయ్యి అవి మనకు మాడిపోయినట్టు అయ్యి మొత్తం ఆకంతా రాలిపోవడం జరుగుతుంది. ఈ విధంగా మనకు పండాకు తెగుళ్ళను మనము మన మిర్చిలో గుర్తించవచ్చు. మొత్తం ఆకు కలర్ అనేది మళ్ళీ ఈ నెల కొంత గ్రీన్ కలర్లో ఉండే అవకాశం ఉంటుంది, మిగతా అంతా పండు కలర్లో మారుతుంది. ఈ విధంగా గుర్తించాలి మనకు ఈ పండాకు తెగుల్ని. ముఖ్యంగా ఇది పండాకు తెగులు అంటే ఇది తెగులు వల్లనే తెగులు అనేది కాదు, ఇది మనకు ఒక 3 నుండి 4 కారణాలు ఇది రావడానికి మనకు అవకాశం ఉంటుంది. దాన్ని మళ్ళీ నెక్స్ట్ మనము వీడియోలో లాస్ట్లో డిస్కస్ చేద్దాం. పండాకు తెగులు ఉందంటే మీరు కంపల్సరీగా మనకు మైక్రోన్యూట్రియంట్స్ స్ప్రే చేసుకోవాలి, తర్వాత ఒకటి ఫంగిసైడ్, తర్వాత ఒకటి ప్లాంటోమైసిన్, ఇవి 3 కంపల్సరీగా కలిపి మీరు స్ప్రే చేసుకోవాలి. సో ముఖ్యంగా మైక్రోన్యూట్రియంట్స్లో పండాకు తెగులుకు ఎక్సలెంట్గా మనకు ఉపయోగపడేది నానో గోల్డ్. నానో గోల్డ్ ఇది నానో టెక్నాలజీ ద్వారా తయారు చేయబడిన నానో గోల్డ్. ఇందులో 15 రకాల మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి. మనం వేరే మార్కెట్లో మీరు ఎన్నైనా తీసుకోండి, అందులో 4 రకాలు 6 రకాలు ఈ విధంగా ఉంటాయి. బట్ ఇందులో మాత్రము ఒక మొక్కకు కావలసిన సూక్ష్మ పోషక పదార్థాలు మైక్రోన్యూట్రియంట్స్ కంప్లీట్గా ఉంటాయి, 15 రకాలు ఉంటాయి. నానో గోల్డ్ ఇది నానో టెక్నాలజీ ద్వారా. నానో గోల్డ్ అనేది మీరు 1 లీటర్ ఒక డ్రమ్ 200 లీటర్ల వాటర్లో నానో గోల్డ్ ఒకటి కలుపుకోండి. ఇందులో వచ్చేసి మీరు సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ కలుపుకోండి. ఇందులో అన్ని రకాల మనకు మ్యాక్రో మైక్రో అన్ని రకాలు ఉంటాయి కాబట్టి పోషక పదార్థాలు. ఒక పావు కేజీ 250 గ్రాముల పావు కేజీ సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ని 200 లీటర్ల డ్రమ్ వాటర్లో తీసుకొని ఒక నానో గోల్డ్ 1 లీటర్ తీసుకోండి. తీసుకొని దీనితో పాటు మీరు ప్లాంటోమైసిన్ తీసుకోండి. ఒక మనకు ఎకరానికి వచ్చేసి ఒక 100 గ్రామ్స్ ప్లాంటోమైసిన్ సరిపోతుంది. 100 నుండి 150 గ్రాములు ఒక డ్రమ్లో ప్లాంటోమైసిన్ తీసుకోండి. ప్లాంటోమైసిన్ తర్వాత వచ్చేసి ఏదైనా ఒక ఫంగిసైడ్, ముఖ్యంగా మంచి ఫంగిసైడ్ అంటే మనకు నాటివో ఫంగిసైడ్ లేదా క్యాబ్రియో టాప్ బిఎస్ఎఫ్ కంపెనీకి చెందిన, తర్వాత వచ్చేసి మనకి ఇది మ్యారివాన్, ఇది బిఎస్ఎఫ్ కంపెనీకి చెందింది. సో ఫస్ట్ ఈ నాటివో మనకు 100 గ్రామ్స్ ఒక ఎకరానికి సరిపోతుంది. దీని ధర వచ్చేసి 1100 to 1200 ఉంటుంది. ఇది లేకపోతే మ్యారివాన్ తీసుకోండి, 80 ml ఒక ఎకరానికి తీసుకోండి. ఇది 900 1000 నియర్లీ అబౌట్ రేట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు క్యాబ్రియో టాప్, ఇది కూడా 100 గ్రామ్స్ 900 ఉంటుంది. ఇది కూడా ఒక 200 లీటర్ల డ్రమ్లో ఒక ఎకరానికి సరిపోతుంది. అంటే మనకి ఏదైనా ఈ మూడిట్లో మనకు ఈ బేయర్ కంపెనీకి చెందిన నాటివో కానీ, బిఎస్ఎఫ్ కంపెనీకి చెందిన మ్యారివాన్ కానీ, లేదా బిఎస్ఎఫ్ కంపెనీకి చెందిన క్యాబ్రియో టాప్, ఈ మూడిట్లో ఏదో ఒక ఫంగిసైడ్ను కంపల్సరీగా మిక్స్ చేసుకోండి. అంటే ఒక 200 లీటర్ల డ్రమ్ తీసుకొని అందులో వాటర్ 200 లీటర్ల వాటర్లో ఒక నానో గోల్డ్ 1 లీటరు, తర్వాత వచ్చేసి మనకు ఇది అది సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ పావు కేజీ, తర్వాత ప్లాంటోమైసిన్ ఒకటి, తర్వాత ఫంగిసైడ్ ఒకటి. ఈ విధంగా మీరు మనకి మ్యారివాన్ ఫంగిసైడ్ అయితే 80 ml, ఇదేమో నాటివో 100 గ్రామ్స్, తర్వాత క్యాబ్రియో టాప్ ఏమో మీరు 500 నుండి 600 గ్రాములు, 400 to 600 grams అట్లా మీరు నాటివో ఫంగిసైడ్ను కలుపుకోవచ్చు ఈ డ్రమ్లో. సో ఈ విధంగా మీరు plantomycin, fungicide, nano gold, seaweed extract ఇవి నాలుగు కలుపుకొని ఈరోజు స్ప్రే చేస్తే మళ్ళీ 1 వీక్ తర్వాత 1 వీక్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒకసారి 2 స్ప్రేలు కనుక మీ పంటలో చేసుకున్నట్లయితే పండాకు తెగులు అనేది దాదాపు మీ ఫీల్డ్లో కనబడే అవకాశం ఉండదు. ఇది 100% మంచి రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మీరు స్ప్రే చేసుకోండి. అయితే మీకు అనేక రకాల మీరు ప్రొడక్ట్స్ వాడుతుంటారు, బట్ నేను మన ఫీల్డ్లో వాడి చాలామంది రైతులకు కూడా చెప్పడం జరిగింది. ఇది మనకు మంచి రిజల్ట్ అనేది పండాకు తెగులకు మంచి రిజల్ట్ ఇచ్చింది కాబట్టి నేను ఈ కాంబినేషన్ మీకు చెప్తున్నా. సో 100% ఇదే కాంబినేషన్లో వాడండి. మళ్ళీ వీలైతే ఈ ఫంగిసైడ్లలో మూడిట్లో ఏదన్నా ఒకటి తీసుకోండి, మంచి రిజల్ట్ ఇస్తాయి. వేరే ఫంగిసైడ్లు ఏమున్నా ఈ మూడిట్లో అనేక రకాలు ఇవ్వచ్చు వేరే ఫంగిసైడ్లు, బట్ నాకు తెలిసినంత వరకు మనకు ఎక్స్పీరియన్స్ ప్రకారము క్యాబ్రిటాప్ కానీ, మ్యారివాన్ కానీ, నాటివో కానీ ఏదన్నా ఒక ఫంగిసైడ్ తీసుకోండి, నానో గోల్డ్ తీసుకోండి, ప్లాంటోమైసిన్ తీసుకోండి. So seaweed extract. So ఇది మనకు ముఖ్యంగా వీలైతే ఇవి ఇచ్చిన తర్వాత మీరు హ్యూమిక్ యాసిడ్ అనేది కంపల్సరీగా మీరు యూరియా డిఏపిఆర్లో కానీ, ఎన్పికే ఫెర్టిలైజర్లో కానీ కలిపి మీరు డ్రిప్లో కానీ మనకు ఈ మీరు బ్యాగ్స్ వేస్తారు కదా డిఏపి, అందులో కానీ హ్యూమిక్ యాసిడ్ పౌడర్ కలుపుకొని ఇచ్చుకోండి. ఎందుకంటే మనకు మంచి రిజల్ట్ హ్యూమిక్ యాసిడ్ వల్ల లభ్యమవుతుంది. సో ఏ విధంగా అనేది మనం డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ ఈ పండాకు తెగులు రావడానికి కారణం ఏంది అంటే 3 రకాల కారణాలు ఉంటాయి, 3 నుండి 4 రకాలు. ఒకటి ఏంటంటే మైక్రో న్యూట్రియంట్స్. మనకు క్రాప్లో సరిగా సూక్ష్మ పోషక పదార్థాలు boron, zinc, silicon, copper, vanadium, iron ఇవన్నీ రకాల సూక్ష్మ పోషక పదార్థాలు క్రాప్కి ఎప్పుడైతే లోపం ఏర్పడుతుందో, అంటే సరిగా ఇవ్వలేమో, ఇచ్చిన వాటికి సరిపోదో, అప్పుడు మనకు ఈ పండాకు తెగులు అనేది వస్తాయి. ఈ విధంగా ఎప్పుడైతే మైక్రో న్యూట్రియంట్స్ మొక్కకు సరిగా అందకుంటే ఆ ఫోటోసింథసిస్ కూడా సరిగా జరగక మొక్క పండాకు కలర్లో మారిపోవడం జరుగుతుంది. ఇది ఫస్ట్. రెండోది వచ్చేసి మనకు ఈ చలి వాతావరణము, పొగ మంచులకు ఈ చలి వాతావరణంలో ఈ ఫంగల్ డిసీజ్, ఫంగస్ అనేది మనకు దాడి చేస్తుంది మన పంట పైన. కాబట్టి మనం ఫంగిసైడ్ వాడతాం. అంటే శిలీంధ్రాలు దాడి చేయడం వల్ల మనకు ఈ పండాకు తెగులు వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మూడోది వచ్చేసి వర్షాలు పడ్డప్పుడైనా ఈ వాతావరణ హెచ్చు తగ్గుదల్లో ప్రతికూల పరిస్థితులు ఎక్కువ తక్కువ కావడము, చలి వాతావరణంలో మనకు బ్యాక్టీరియల్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది, బ్యాక్టీరియాస్ దాడి కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి వల్ల కూడా మనకు ఈ పండాకు తెగులు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మనకు ఈ మూడు రకాలు. నాలుగోది ఏంటంటే పూర్తిగా వాతావరణం సహకరించకపోతే పూర్తి ప్రతికూల వాతావరణం ఏర్పడ్డ పండాకు తెగులు వస్తుంది. ఈ 3 నుండి 4 కారణాలు మనము సరి చేసుకోవాలి మన పంటలో. ఫస్ట్ వచ్చేసి మనకు ఈ మైక్రో న్యూట్రియంట్స్ లోపము లేకుండా చూసుకోవాలి. ఫంగల్ డిసీజ్ వస్తుంది కాబట్టి ఫంగిసైడ్ స్ప్రే చేసుకోవాలి. బ్యాక్టీరియా వల్ల మనకు ఎఫెక్టివ్ పెడుతుంది కాబట్టి బ్యాక్టీరియా మనకు కంపల్సరీగా ప్లాంటోమైసిన్ బ్యాక్టీరియాకి సంబంధించిన మందు స్ప్రే చేసుకోవాలి. ఇవి దీని ప్రతిదీ మనము అంటే రైతు స్థాయిలో రైతు గుర్తించలేడు, ఇది మైక్రో న్యూట్రియంట్ లోపమా లేకుంటే ఫంగిసైడా, ఫంగల్ ఎఫెక్టా, బ్యాక్టీరియల్ ఎఫెక్టా గుర్తించలేడు. కాబట్టి కంపల్సరీగా ఈ మూడు రకాలని మీరు కలుపుకొని స్ప్రే చేసుకోండి. కొంత మనకు సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ కూడా కంపల్సరీ పావు కేజీ కలుపుకోండి. అయితే ప్రతి రైతు వాడుతుంటారు, చాలామంది రైతులకు తెలుసు స్ప్రెడ్డర్ అనేది మీరు కంపల్సరీ వాడుకోండి. వాడుకుంటే మీకు మంచి రిజల్ట్ పొందే అవకాశం ఉంటుంది. సో ఇది మీరు ఇది రావడానికి మన కారణాలు. అయితే ఈ పండాకు తెగులు రావడానికి ఇంకో ముఖ్య కారణం ఏంటంటే ఈ చలి వాతావరణము, కూలింగ్ వెదర్లో ఈ క్రాప్ అనేది మనకు మిర్చి ఏ పంట అయినా పర్లేదు, ముఖ్యంగా ఈ మిర్చి పంట ఏంటంటే ఆ వేర్లు అనేటివి మనకు తీసుకోలేవు. అంటే మనకు దీన్ని పోషక పదార్థాలు, మట్టిలో ఉండే పోషక పదార్థాలను తీసుకునే శక్తిని కోల్పోతాయి చలి వాతావరణం వల్ల. కాబట్టి మనకు మొక్క వీక్ అయి పెరుగుదల తగ్గిపోయి పండాకు సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పోషక పదార్థాలు వేరు దగ్గర మన మట్టిలో మనము ఈ ఎన్పికే ఫెర్టిలైజర్, యూరియా, డిఏపి ఏమైనా ఇస్తుంటాం కదా, వాటిని పూర్తిగా వేరు వ్యవస్థ తీసుకోవాలంటే కంపల్సరీ మీరు దీనికి ఈ ధరణి శుద్ధి అనేది ఉంటుంది మనకు. ఈ ధరణి శుద్ధిని వాడినట్లయితే వేరుకు మంచి బలం అనేది ఏర్పడుతుంది. ఈ ధరణి శుద్ధి వల్ల వేరు బలంగా ఏర్పడి ఆ లోపల మనకు ధరణి శుద్ధిలో హ్యూమిక్ యాసిడ్ ఉంటుంది, ఫైటో హార్మోన్స్ ఉంటాయి, అన్ని రకాల కాంబినేషన్ ఉంటుంది. కాబట్టి మన మట్టిలో ఇచ్చే ఎరువులను అంటే మైక్రో మనకు యూరియా, డిఏపి కానీ పోషక పదార్థాలను ఇచ్చిన వాటిని వేరు వ్యవస్థ పూర్తిగా తీసుకొని మొక్కకు అందించే అవకాశం ఉంటుంది. ధరణి శుద్ధి వాడడం వల్ల వేరు ఒక బలంగా ఏర్పడుతుంది. వేరు అనేది ఎప్పుడైతే వేరు బలంగా ఉండి మనం ఇచ్చిన పోషక పదార్థాలను తీసుకుంటుందో అప్పుడు మనకి పండాకు సమస్య పోతుంది, గ్రోత్, మొక్క పూత కాత అంతా బాగుంటుంది. కాబట్టి ఈ ధరణి శుద్ధిని మీరు మొక్కల్లో ఇచ్చుకోండి. ఆ డ్రిప్ ద్వారా కానీ మనకు యూరియా, డిఏపి, పొటాష్లో కలిపి కానీ, ఇంకా వీలైతే హ్యూమిక్ యాసిడ్ను స్పెషల్గా మీరు యూరియా డిఏపిలో కలిపి లేదా డ్రిప్లో కానీ హ్యూమిక్ యాసిడ్ను కూడా ఇచ్చుకోండి. సో ఇటువంటి చర్యలు కనుక మీరు ఇటువంటి సస్యరక్షణ చర్యలు ఒక 15 రోజుల వ్యవధిలో ఒక 2 సార్లు కనుక మీరు పాటించినట్లయితే మీకు పండాకు సమస్య పోవడమే కాకుండా మీ మొక్క అనేది మంచి బ్రాంచెస్ రావడము, గ్రోత్ రావడము చాలా ఎక్సలెంట్ రావడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోలో చెప్పిన విషయాలు కంపల్సరీగా రైతు పూర్తి అవగాహన చేసుకొని వాడడానికి ప్రయత్నం చేయండి. మీరు దీని మోతాదు వచ్చేసి మనకు నానో గోల్డ్ 1 లీటర్, ఇవన్నీ మోతాదు చెప్పడం. ధరణి శుద్ధి అనేది మాత్రం మీరు ఒక 1 kg లేదా హాఫ్ కేజీ, వీలైతే ఒక ఎకరానికి 1 kg ఇచ్చుకోండి. ఆ ధరణి శుద్ధి అనేది మనకు మంచి రిజల్ట్ ఉండే అవకాశం ఉంటుంది. సో వీటికి సంబంధించిన ఏవైనా డౌట్స్ ఉన్నా, మీకు ఏవైనా ఇంకా వివరాలు కావాల్సి ఉన్నా కంపల్సరీ డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తా. వీలైతే మనకు ఇందులో కూడా మీకు ఇవి కావాల్సితే కూడా వీటి వీడియోలో కూడా నంబర్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తా. డౌట్స్ ఉంటే కింద కామెంట్లు అడగండి. ముఖ్యంగా రైతులకు కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ముఖ్యంగా రైతులకు షేర్ చేయండి. రైతులకు తెలుసు, బట్ ఇంకా కరెక్ట్ కాంబినేషన్లో మనం ఏ విధంగా స్ప్రే చేయాలి, ఏవి స్ప్రే చేస్తే రిజల్ట్ వస్తుందని కొంతమందికి తెలియదు కాబట్టి, కొంతమందికి తెలిసి స్ప్రే చేసిన రిజల్ట్ రాలేదని కూడా చెప్పడం జరిగింది నాకు. కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. సో ఈ వీడియో చూసిన రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. Thank you for watching this video.